ఇటు ఇండియా అటు అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కొత్త సినిమా Akhanda 2 తాండవం చేయాల్సిన సమయం ఇది. అనూహ్యంగా సినిమా విడుదల అనేది వాయిదా పడడంతో అభిమానులతో పాటు ప్రేక్షకులకు పిడుగులాంటి వార్త ఇది. తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్ షోలకు అనుమతి ఇవ్వడంతో పాటు 3 రోజుల పాటు టిక్కెట్ల రేట్లు పెంచుతూ జీవో ఇవ్వడంతో ఇక షోలు పడ్డమే ఆలస్యం అనుకున్న తరుణంలో తొలుత ప్రీమియర్స్, ఆ తర్వాత విడుదల అనేది క్యాన్సిల్ అయింది. వాయిదా పడినట్టు 14 రీల్స్ ప్లస్ సంస్థ ప్రకటించింది. ఈ సినిమా కోసం దేశవ్యాప్తంగా గట్టిగానే ప్రమోట్ చేశాడు నందమూరి బాలకృష్ణ. నార్త్ ఇండియాలో జరిగిన ప్రమోషనల్ ఈవెంట్స్లో కూడా పాల్గొన్నారు. హిందీ మీడియాకు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. అలాగే బుధవారం చెన్నైకి వెళ్ళి అక్కడ ఈవెంట్లో కూడా పాల్గొన్నారు. చెన్నైలో మీడియాను కలిసిన సందర్భంగా బాలయ్య చూపించిన సింప్లిసిటీకి, డెడికేషన్కు అక్కడి వాళ్ళు ఫిదా అయిపోయారు. నిన్న రాత్రి నుంచి తమిళ మీడియా ప్రతినిధులు వరుసగా బాలయ్య మీద పోస్టులు పెట్టి ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇంతకీ అక్కడ బాలయ్య ఏం చేశాడంటే, ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బుధవారం మధ్యాహ్నం 11 గంటలకు చెన్నైలో Akhanda 2 ప్రమోషన్స్లో ప్రెస్ మీట్ జరగాల్సింది. ఆ సమయానికి మీడియా ప్రతినిధులు వేదికకు వచ్చేశారు. అయితే ఉదయం బాలయ్య చెన్నైకి వెళ్లేందుకు శంషాబాద్ ఎయిర్పోర్టుకి రాగా కొన్ని కారణాలతో విమానం ఆలస్యమైంది. ఆయన చెన్నై చేరుకోవడానికి 4 గంటల ఆలస్యమైంది. మధ్యలో 2:30 ప్రాంతంలో ఆయన చెన్నైకి చేరుకున్నారు. బాలయ్య వచ్చి ఫ్రెషప్ కావడానికి ఒక హోటల్లో గది బుక్ చేశారు. ఆయన కోసం ప్రెస్ ఈవెంట్ దగ్గర ఒక క్యారవాన్ కూడా ఏర్పాటు చేశారు. అక్కడే ఆయన భోజనం చేయాల్సి ఉంది. అయితే అప్పటికే చాలా ఆలస్యం కావడంతో బాలయ్య హోటల్కు వెళ్ళలేదు. క్యారవాన్లోకి వెళ్ళి పావుగంట భోజనం చేసి రమ్మన్నా కూడా ఆయన నిరాకరించారట. తన కోసం మీడియా వాళ్ళు 3 గంటలకు పైగా వెయిట్ చేస్తున్నారని చెప్పి జస్ట్ ఒక షర్ట్ మార్చుకొని నేరుగా ఈవెంట్కు వెళ్ళిపోయారట. దాదాపు 2 గంటల పాటు ఈ ఈవెంట్ సాగింది. ఆ తర్వాత ఆయన ఫ్రెష్ అప్ అయి భోజనం చేయమని అడిగితే 5:30కు ఫ్లైట్ ఉందని చెప్పి అదేమీ వద్దని కార్ ఎక్కేసి ఎయిర్పోర్ట్కు వెళ్ళిపోయాడట బాలయ్య. నందమూరి హీరో సింప్లిసిటీ డెడికేషన్కు ఫిదా అయిన తమిళ మీడియా ప్రతినిధులు ఆయన్ని కొనియాడుతూ పోస్టులు పెడుతున్నారు. ఇలాంటి మంచి మనసున్న హీరో సినిమా విడుదల ఆగిపోవడం నిజంగా చాలా విచారకరం అంటున్నారు. అసలు 14 రీల్స్ ప్లస్ ఏరోస్ ఇంటర్నేషనల్ మధ్య గొడవేంటి? ఈ ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిన సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాట విడుదలైనప్పుడు Akhanda 2 ఎందుకు ఆగింది అంటే సమస్య ఇప్పటిది కాదు. నిజానికి 14 రీల్స్ ప్లస్ ఏరోస్ మధ్య ఎటువంటి ఆర్థిక లావాదేవీలు జరగలేదు. కానీ 14 రీల్స్ ప్లస్ అధినేత రామ్ ఆచంట, గోపి ఆచంట భాగస్వామ్యులైన 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఏరోస్ మధ్య మహేష్ బాబు దూకుడు నిర్మాణంలో ఆర్థిక లావాదేవీలు జరిగాయి. అప్పట్లో 14 రీల్స్ ఏరోస్ మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చాయి.
దాంతో గొడవలు మొదలయ్యాయి. ఈ గొడవ కాస్త చిలికి చిలికి గాలివానలా కూడా కాకుండా పెద్ద సునామీలాగా మారింది. సర్కారు వారి పాట విడుదల సమయంలో మౌనంగా ఉన్న ఏరోస్ ఇప్పుడు akhanda 2 విడుదల మీద స్టే కోరింది. వాళ్లకు అనుకూలంగా తీర్పొచ్చింది. 14 రీల్స్ లేదా 14 రీల్ ప్లస్ అండ్ ఏరోస్ మధ్య కోర్టు కేసులు కొన్నేళ్ల నుంచి నానుతూ ఉన్నాయి. తమ డబ్బులు ఇవ్వాలని కొన్నేళ్ల క్రితమే ఏరోస్ ట్రిబ్యునల్కు వెళ్ళగా 2019లో వాళ్లకు అనుకూలంగా తీర్పొచ్చింది. దాన్ని సవాలు చేస్తూ 2020లో మద్రాస్ హైకోర్టుకు, 2021లో డివిజన్ బెంచ్, ఆగస్టు 2021లో సుప్రీంకోర్టుకు 14 రీల్స్ వెళ్ళింది. కానీ ఒక్క రూపాయి కూడా కట్టలేదు. పైగా 14 రీల్స్ సంస్థకు అనుకూలంగా తీర్పు రాలేదు. akhanda 2 విడుదలపైన ఏరోస్ స్టే కోరగా 14 రీల్ ప్లస్ సంస్థ తీసిన సినిమా అని నిర్మాతలు కోర్టుకు తెలిపారు. అయితే 14 రీల్స్, 14 రీల్స్ ప్లస్ వేరు కాదని, రెండు సంస్థల్లో భాగస్వామ్యులు రామ్ ఆచంట, గోపి ఆచంట అని ప్రూవ్ చేయడంతో ఏరోస్ సక్సెస్ అయింది. దాంతో 28 కోట్ల రూపాయలకు వడ్డీతో సహా చెల్లించాలని కోర్టు ఆదేశించింది. ఇప్పుడు ఆ డబ్బులు కట్టడంతో పాటు లోకల్ ఫైనాన్షియర్లకు సెటిల్ చేస్తే సినిమా విడుదలవుతుంది. God of masses Balakrishna Akhanda విడుదల వాయిదా పడ్డంతో ఫ్యాన్స్ తీవ్ర నిరాశ చెందుతున్నారు. తొలుత ప్రీమియర్స్ మాత్రమే క్యాన్సిల్ అయ్యాయని తెలిసి నిరాశ చెందిన ఫ్యాన్స్ అర్ధరాత్రి మూవీ కూడా వాయిదా పడిందని తెలిసి జీర్ణించుకోలేకపోతున్నారు. తమ అభిమాన హీరో మూవీ రిలీజ్ సందర్భంగా సందడి చేద్దామని ప్లాన్ చేసుకున్న ఫ్యాన్స్ మూవీ వాయిదా పడ్డంతో థియేటర్ల వద్ద బాలయ్య పోస్టర్కు దిష్టి తీశారు.
నెత్తి మీద పోయి అయ్యా, నెత్తి మీద పోయి అన్నా, నెత్తి మీద పోయి, నెత్తి మీద పోతావా, కింద పోతావా?
అసలు 200 కోట్లు పెట్టి సినిమా తీసిన నిర్మాతలకు 28 కోట్లు డబ్బు కట్టడం కష్టమా అనిపిస్తుంది. పోనీ ఫ్యాన్స్ కోసం ఆ డబ్బులు డైరెక్టర్ లేదా హీరోనే భర్తీ చేయొచ్చు కదా అని కొందరు అంటున్నారు. అసలు లోపల ఏం జరిగిందో మనకు తెలియనప్పుడు కామెంట్స్ పాస్ చేయడం కరెక్ట్ కాదని ఇంకొందరు అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.